KTV RK News స్వాగతం. ఆటో ఎక్స్పోకు విశేష స్పందన, ప్రజలను ఆకట్టుకున్న ర్యాంప్ షో, అన్ని రకాల car bikes ramp show. Creative events organisation నిర్వహించిన ఆటో ఎక్స్పోకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. రోటరీ క్లబ్ ప్రతినిధులు తీగల రాజా, శివకుమార్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల మైదానంలో రెండు రోజులు ఎక్ ఆటో ఎక్స్పోను నిర్వహించారు. ఈ ఆటో ఎక్స్పోలో అన్ని రకాల కంపెనీలకు చెందిన మోటార్ సైకిల్స్, కార్లు ప్రదర్శించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ ఆటో expo విశేష స్పందన లభించిందని పేర్కొన్నారు. ఇటువంటి ఎక్స్పోల వలన అన్ని రకాల క- కంపెనీలు మోడల్స్ ఒకే చోట హోండా, మారుతి, మహీంద్రా, నిసాన్, టొయోటా, కియా, ఎంజి హెక్టర్ కంపెనీలతో పాటు టూ వీలర్స్ నుంచి హోండా, హీరో, ఎథర్, ఏ కేటీఎం, బజాజ్, బజాజ్ బిగ్ వింగ్, మహా వంటి కంపెనీల వాహనాలు ఆటో ఎక్స్పోలో ప్రదర్శన ప్రదర్శించారని తెలిపారు. రాబోయే రోజుల్లో మా ఆర్గనైజేషన్ ద్వారా ఇంకా మంచి షోలు నిర్వహిస్తామని అన్నారు. ఎస్బీఐ, ఐసిఐసిఐ, యూనియన్ బ్యాంకులతో పాటు పలు ప్రైవేట్ ప్రైవేట్ కం ఫైనాన్స్ కంపెనీలు కూడా ప్రతినిధులు ప్రజలకు విశే వారికి మంచి సూచనలు చేశారని, ఈ ఈవెంట్ ఎక్స్పోలు పాల్గొన్న వినియోగదారులకు వాహనాల కొనుగోలుకు ప్రత్యేక రాయితీ ఇచ్చినట్లు తెలిపారు. ఇలాంటి ఆటో ఎక్స్పోల వలన దసరా పండుగలకు సందర్భంగా నూతన వాహనాలకు కొనుగోలుదారులకు ఉపయోగంగా ఉంటుందని అన్నారు. ఆటో ఎక్స్పోలో పాల్గొన్న వినియోగదారులకు షోరూంలకు వచ్చిన ప్ర ప్రత్యేక రాయితీ పొందవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో క్రియేటివ్స్ ఈవెంట్స్ ముఖ్య సభ్యుడు శివకుమార్, ఎస్బీఐ మోటార్స్ అధినేత రామ్ కుమార్, rotary club Rajamahendravaram icons Rajahmundry president తీగల రాజా ప్రతినిధులకు రాజా సాల్వా ఇచ్చి సత్కరించారు.
కలీగ్స్ కావచ్చు, మొత్తం ఎంటైర్ ఆటోమొబైల్ గ్రూప్ అంతా ఇక్కడ అసెంబ్ల్ అవ్వడం మాకు మా పర్సనల్గా we are very much happy with this event అండి. Thank you.
మాకు మారుతి సుజుకికి ట్రూ వాల్యూ అనే సపరేట్ వింగ్ ఉంది. ఇదేంటంటే మీ పాత కార్లు ఏమైనా తీసుకొచ్చినప్పుడు దీన్ని టెక్నికల్గా మా వాళ్ళు వాల్యుయేషన్ చేసి మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ని ఇస్తారు. మా టెక్నికల్ స్పెసిఫికేషన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే, బ్యాంక్స్ మీకు పాత కార్లకి లోన్ ఇవ్వాలంటే మా ట్రూ వాల్యూ వాళ్ళు కనుక సర్టిఫై చేస్తే they will get a loan for a old car also. So that is the importance of, ఎందుకంటే మా దగ్గర వెహికల్కి సంబంధించిన హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. మారుతికి సంబంధించిన వెహికల్స్ అయితే వెహికల్ హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. So that is the reason they can give you the exact price. So మీకు పాత కారు కొనుక్కోవాలనుకుంటే కనుక మీరు మా మారుతి ఎస్బీ మోటార్స్ యొక్క ట్రూ వాల్యూ ఉంది. ఇది మన హైవే మీద ఉంది. హైవే మీద ఉన్న మా ట్రూ వాల్యూ అవుట్లెట్ని సంప్రదించి, అలాగే మా ఎరీనా, నెక్సా, కమర్షియల్ ఏ అవుట్లెట్లో సంప్రదించినా మీకు పాత కారు ఇచ్చి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. మీరు పాత కారు ఇచ్చినప్పుడు ప్రైస్ కూడా ఏంటంటే, మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, మీ పాత కారు మా అమ్మేదాకా మేము ఆగం. మీరు పాత కారు కనుక మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే వెంటనే ఆ ప్రైస్ తగ్గించి మిగతా బ్యాలెన్స్ ప్రైస్ కట్టి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. అటువంటి ఫెసిలిటీ మా ట్రూ వాల్యూ ద్వారా మీకు వస్తుంది. Okay, thank you.
Revolution, it's automatic product, six lakhs ninety eight thousand only. And if you charge single charge పదిహేడు యూనిట్స్ మీరు ఖర్చుకు పెట్టగలిగితే ఈ ప్రొడక్ట్ కి you can give two hundred thirty kilometers mileage average if you want urban utility. Local గా మీరు డ్రైవ్ చేయాలనుకుంటే దీనికి వెహికల్ లేదు. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న ప్రతి నైన్టీ నైన్ పర్సెంట్ కస్టమర్స్ అందరికీ పెట్రోల్, డీజిల్ అన్ని యూజ్ చేసిన వాళ్ళే C N G. Kindly visit our new dealership M G Rajahmundry and give one greatest opportunity to take a test drive for our vehicle, new M G Comet. Thank you for all. Thank you.
మరి రాజమహేంద్రవరం ఒక చరిత్ర నగరం. అలాగే ఈరోజు ఒక కార్పొరేషన్గా ఎదిగి నేడు అనేకమైన వ్యాపార సంస్థలు, అలాగే అనేకమైన ఉద్యోగ అవకాశాలు మెండుగా కల ఈ నగరంలో మరి ఇలాంటి ఎక్స్పోలు జరగవలసిన అవసరం ఉంది. మరి మనం ఈరోజు ఒక యూట్యూబ్ తీసుకుని ఒక కంపెనీ గురించి, ఒక కారు గురించో, ఒక బండి గురించో చూస్తాం జరుగుతుంది. కానీ అక్కడి నుంచి దానికి డిఫరెంట్ ఏంటి అని మళ్ళీ అందులోకి అందులోకి వెళ్తాం అనేది అది కొంత టైం తీసుకుంటుంది. కళ్ళతో చూడాలంటే ఆ షోరూమ్కి వెళ్ళాలి. కానీ ఒకే వేదిక మీదకే మరి శివ రొటేరియన్ శివగారు అలాగే రోనికు గారు ఈ యొక్క మంచి వేదికను ఒకదాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. మరి రాజమండ్రి నగరంలో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని, అలాగే మరి మంచి సమయం ఇది.
ఒక విజయదశమి ముందుగా ఇది ఏర్పాటు చేశారు. ఈ రోజు అందరూ కొనకపోయినా ఇదన్నీ కూడా car to car, bike to bike, different different technology ఏముందన్నది తెలుసుకుంటాకే ఒక వినియోగదారుడికి ఒక అవకాశం. ఆ అవకాశాన్ని అనువుగా రేపు మన ఇంట్లో కూడా చర్చించుకుని వెహికల్ తీసుకుంటాకే సులభమైన మార్గాన్ని దీని ద్వారా ఏర్పడద్దని, అలాగే ఎన్నో తరాల నుంచి మరి పెట్రోల్ డీజిల్తో అనేకమైన వాహనాలు ఎన్నో టెక్నాలజీతో వస్తాం జరిగింది. నేడు తరం అంతా మారిపోయింది. మరి ఈరోజు ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేసినాయి. మరి ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో కూడా అనేకమైన ఇక్కడ పెడతాం జరిగింది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మరి అలాగే ఈ యొక్క సంస్థ మునుముందు ఇంకా అనేకమైన ఎక్స్పోల్ని ఏర్పాటు చేయాలని, ఆ భగవంతుడిని వారిని ఆశీర్వదించాలని Rotary Club of Rajamahendravaram Icons మరి కోరుచున్నది. మరి ఇంత మంచి సదవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much.
Sir దీనికి దీంట్లో ఉన్నటువంటి మనకి పెట్రోల్ అండ్ డీజిల్లో కూడా మనకి అందుబాటులో ఉంది. ఇది two point two and two thousand సీసీలో మనకి అందుబాటులో ఉంది సార్. ఇది మనకి ప్రైసింగ్ వచ్చేసరికి పద్దెనిమిది ఎయిటీన్ ల్యాక్స్ నుంచి థర్టీ టూ ల్యాక్స్ వరకు మనకు ఉంది ఇది. సో దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ ఆల్మోస్ట్ ఆల్గా త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కానీ, వెంటిలేటెడ్ సీట్స్ కానీ, మనకి చెప్పుకోదగ్గ ఈ alloy wheels, eighteen inches alloy wheels కానీ మనకి ఈ దీని గురించి చెప్పుకోదగ్గ ఈ ఫీచర్స్ అండి. Thank you very much sir. మనకి సేఫ్టీ పరంగా కూడా ఇది ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ అండి ఇది. సో మనకి దీనికి ఉన్నది సన్ రూఫ్ కూడా ఉంది. ఆ, ఎవరన్నా వస్తే కొద్దిగా దాని సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి మా ఎంఎల్ మోటార్స్ అండ్ మహీంద్రాకి ఆయిపట్ల అండి ఇది. దాన్ని మీరు మిస్ చేయకండి ప్లీజ్.
Yeah sir, మీకు టూ వెహికల్స్ ఛాన్స్ ఉన్నాయి. ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరికి టూ వెహికల్స్ ఉన్నాయి.
దీన్ని మూవ్ చేద్దాం. ఓకే, రైట్ రైట్ సార్. ఇదండి మన panoramic sun roof,
lights కూడా ఆన్ చేస్తే ఇంకా బాగుంటుంది.
same eighteen inches alloy wheels and ventilate A D A S, advanced A D A S features కూడా ఉందండి దీనికి. Levels two A D A S level two, three sixty degree camera.
sir, first ఈ Colour గురించి చెప్పండి సార్, అసలు భలే ఉంది.
నెక్స్ట్ మళ్ళీ మేడం గారు కంగారు పడుతున్నారు, మహీంద్రా వాళ్ళు ఏంటి ఎంత టైం తీసుకుంటున్నారని అంటున్నారు. అయిపోయింది, క్లోజ్ చేద్దాం మేడం. మీకు నచ్చిన కలర్ అన్నారని ఐదు నిమిషాలు ఉంచామండి. Thank you, thank you very much అండి. ఏ ఏ?
మన రాజేంద్ర గారికి సార్ ప్లీజ్. ప్రీమియం బ్రాండ్స్ అన్నిటిని ఆర్గనైజ్ చేస్తున్నారు.
చక్కగా ప్రజెంటేషన్ చేయడం జరిగింది. At Mahindra exclusive from main X U V seven double one of the market leader అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క వెయిటింగ్ పీరియడ్ కానీ, దీని యొక్క ప్రైస్ కానీ ఏది కూడా కన్సిడర్ చేయకుండా కస్టమర్లు అందరూ కూడా మమ్మల్ని బాగా ఆదరించారు. అందరికీ కూడా one and only thanks. Thank you one and all. Once my one of the manager Manikanta is talk you.
Expo twenty twenty four conduct చేయడం జరిగింది ఒక నిన్న ఇవాళ. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా ఏంటో ఈవెంట్ అంటే మన క్రెడైలో, ఈనాడు, అన్ని ఆటో ఎక్స్పోలో మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ ఇంత ఫ్లో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్లో అనేది కూడా బాగుంది ఈ నిన్న ఇవాళ. ఆ, అలాగే మనకి మహీంద్రాలో ఫ్యూచర్ మోడల్స్ థార్ రాక్స్ అని కొత్త వెహికల్ ఒకటి లాంచ్ అవబోతుందండి. ఈ మా నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ ఏమో టెస్ట్ డ్రైవ్, అక్టోబర్ మూడు నుంచి బుకింగ్స్ ఓపెన్ అవుతుంది. ఆటోమొబైల్స్ లో ఒక మహా డైమండ్ లా వస్తుంది థార్ రాక్స్. ప్రతి ఒక్కరు ఇక్కడ విజిట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మహీంద్రా డీలర్షిప్ ఎంఎన్ మోటార్స్ ని థార్ వెహికల్ లాంచ్ అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా ఎంఎన్ మోటార్స్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
Definite గా లడాక్ వెళ్ళి వస్తారట, డెఫినెట్ గా ఇస్తాం. టెస్ట్ డ్రైవ్ చేసి మీ వెహికల్ బుక్ చేయండి. డెఫినెట్ గా, యా యా డెఫినెట్ గా డెఫినెట్ గా పృథ్వీ టయోటా నుంచి మీకు అందుబాటులో ఉంటది.
ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. లడాక్కి టెస్ట్ డ్రైవ్ ఇస్తారు.
ఎనీ టైం నా సేల్స్ టీమ్ are brokers అందరూ అవైలబుల్ గా ఉన్నారు. ఆఫ్ రోడింగ్ ఎబిలిటీలో ఈ ప్రైస్ ట్యాగ్ లో ఈ ప్రీమియం ఫీచర్స్ తోటి ఫోర్ ఇంటూ ఫోర్ డ్రైవ్ లో this the finest vehicle. దీనికి కాంపిటీషన్ వచ్చే వెహికల్ ఈ ట్యాగ్ లో లేదు. Because interior quality కానీ, దీని పర్ఫార్మెన్స్ కానీ, ఆప్టిమమ్ లెవెల్స్ కానీ, లుక్ అండ్ అపీరెన్స్ చూడండి. ఫస్ట్ ఏంటంటే దీని లుక్ ఆఫ్ అపీరెన్స్ వండర్ఫుల్ ఉంటుంది. అండ్ కార్గో కెపాసిటీ కూడా.